దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శిలువ ధ్యానాల అధ్యయనం. యేసు శిలువపై పలికిన రెండవ మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. లూకాసువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై మూడవ వచనం. గొల్గొతా కొండ మీద హృదయ వికార విదారకరమైన పరిస్థితి వ్యాపించింది. కరుడు కట్టిన ఇద్దరు నేరస్తుల మధ్య కరుణామయుడు క్రీస్తు శిలువపై వ్రేలాడుతున్నాడు. శిలువ క్రింద గుమిగూడి ఉన్న గుంపులు విసురుతున్న విమర్శ బాణాలు ఆయన నిష్కల్మష హృదయములోనికి దూసుకుపోతున్నాయి. ఓహో, యూదుల రాజుకు ఈ గతి పట్టిందా అని పరీపరి విధాల ఆ గుంపు పరిహసించింది. ఇతరులను కాపాడిన వీడు తన్ను తానే రక్షించుకొనవచ్చును గదా అని పిచ్చిగా సవాలు చేస్తూ ఆయన్ను దూషించారు. దుర్భర బాధతో దూషణ వ్యాఖ్యలు వింటున్న ఆ దైవ కుమారుని చెవులలో ఒక చల్లని ప్రార్థన వినబడింది. ఆనాడు చుట్టుమూగిన గుంపుల మధ్య ఒక భక్తురాలు ఆయన వస్త్రాన్ని తాకినట్టు మార్కు సువార్త ఐదు ఇరవై ఎనిమిది ప్రకారం తండోపతండాలుగా ప్రజలు తనను వెంబడించ వచ్చిన త్రోవ ప్రక్కన కూర్చున్న ఒక గ్రుడ్డివాని కేక ఆయన హృదయాన్ని తాకినట్టు లూకాసువార్త పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై తొమ్మిది నలభైలో ఈనాడు వినిపించిన ప్రార్థన క్రీస్తు హృదయాన్ని దయార్థం చేసింది. ఆయన కుడివైపున వేలాడుతున్న నేరస్తుడు తన తుది గడియలు సత్యం గ్రహించాడు. తాను చేసిన పాపాలను తలంచుకుని పరితపించాడు, పశ్చాత్తాపపడ్డాడు. బురదలో ఉన్న తామర మొగ్గ సూర్యుని కిరణాలు సోకగానే ఎలా వికరిస్తుందో నేరాలతో కరుడుగట్టిన అతని హృదయములో విశ్వాసం మొగ్గ తొడిగింది. యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము. లూకాసువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై రెండు అని గట్టి నమ్మకముతో వినమ్ర హృదయముతో ఆ నేరస్తుడు ప్రార్థించాడు. మారు మనసు అక్కరలేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషం కలుగును. లూకాసువార్త పదిహేనవ అధ్యాయం ఏడవ వచనం అని పలికిన క్రీస్తు హృదయం ఆ నేరస్తుని ప్రార్థనతో ఆనందించింది. వెంటనే ఆ మంచి కాపరి అతనితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అని శిలువ మీద వేలాడుతున్న ఆ నేరస్తునికి ముక్తి ద్వారాన్ని తెరిచాడు. వృత్తిపరంగా దొంగ ఆయన ఆ నేరస్తుడు దొంగగానే మరణించి పరలోకానికి కూడా దోచుకున్నాడు అని కొందరు అతని గురించి చమత్కరిస్తుంటారు. నిజంగా పశ్చాత్తాపం పొందడం ఎంత ఉత్తమమైన కార్యమో ఈ సంఘటన మనకు తెలుపుతున్నది.
జీవితంలో చిట్ట చివరి క్షణములు కూడా పశ్చాత్తాపపడి రక్షణ పొందవచ్చు. అలాగని చివరి క్షణం కోసం వేచి ఉండడం, ఆలస్యం చేయడం అవివేకం. ఇప్పుడే ఈ క్షణమే మన జీవితాలని పరిశీలించుకొని పాప కారణాలను పెరికివేసి హృదయ పరివర్తన చెందుతాం. ఆ పవిత్ర మూర్తితో మోక్ష రాజ్యములో ప్రవేశించడానికి మనలను మనం సంసిద్ధం చేసుకుని ఆ మోక్ష ప్రాప్తి కోసం దీక్షతో ప్రార్థిద్దాం. ఇరుప్రక్కల నరహంతకుల నిరువరనట సిల్వమ్రాని కెక్కించిరి సూపరక్కితడు అంతకుడు దురాహ కవకాశమీయ దుర్చరితుల్. గుర్రం జాషువా పలికినటువంటి మాట. పరమతండ్రి, చివరి క్షణములో చేసిన దురితనములు తెలుసుకొని అతీతో శరణాగతి ప్రార్థించిన ఆ నేరస్తుని పాపములను క్షమించి అతులిత ప్రేమతో మోక్ష ద్వారాన్ని తెరచి ఉంచిన ఓ పరమతండ్రి ప్రభువా, నీ శరణం వేడుచున్నాను. నా మనసును మార్చండి. పాప మార్గాన్ని నేను విడిచి పెట్టడానికి కావలసిన శక్తి అనుగ్రహించమని, మీతో శాశ్వతంగా ఉండే భాగ్యాన్ని పరమతండ్రి మీరు నాకు మాకు అనుగ్రహించమని యేసయ్య నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను పరమతండ్రి. ఆమేన్.